బాలు కార్లో అయితే ఒక అమ్మాయి అబ్బాయి అయితే ఎక్కుతారనమాట. ఒక స్టూడియో దగ్గర అయితే ఆపమంటారు కంగారుగా. ఇక వాళ్ళైతే డబ్బులు ఇవ్వకుండానే స్టూడియో లోపలికి అయితే వెళ్తారనమాట. సార్ సార్ నా క్యాబ్ డబ్బులు అని చెప్పేసి బాలు పిలిచినా కానీ వాళ్ళైతే కంగారుగా లోపలికైతే వెళ్ళిపోతారు. ఇక ఏదో కంగారుగా వెళ్ళారు కదా, బయటకు వస్తారులే అప్పుడు అడుగుదా అని చెప్పేసి ఇక బయట వెయిట్ చేస్తూ ఉంటాడనమాట బాలు. అప్పుడే ఆ స్టూడియోలో డబ్బింగ్ చెప్పే గది నుంచి శృతి అయితే బయటకు వస్తారనమాట. అయితే అదే డబ్బింగ్ రూమ్లోకి ఆ అమ్మాయి అబ్బాయి అయితే ఫాస్ట్గా వెళ్ళి మొత్తం వెతికి ఈ డబ్బింగ్ రూమ్ నుంచి చివరిగా వెళ్ళింది ఎవరు అని చెప్పేసి అక్కడున్న స్క్రిప్ట్ ఇచ్చే వాళ్ళనైతే అడుగుతారనమాట. ఇప్పటిదాకా శృతి మేడం ఉన్నారు, ఇప్పుడే వెళ్ళారు, ఏమైంది అని చెప్పేసి అడుగుతాడనమాట. అక్కడ స్క్రిప్ట్ ఇచ్చే అతను, ఇక నేను ఇందాక డబ్బింగ్ చెప్పాక పర్సు ఇక్కడే మర్చిపోయా, పర్సులో గోల్డ్ మనీ కూడా ఉన్నాయి, ఆ శృతి ఎటు వెళ్ళిందని చెప్పేసి అమ్మాయి అయితే అడుగుతుందనమాట. ఇక ఆ స్క్రిప్ట్ ఇచ్చే అబ్బాయి అయితే, మీ తర్వాత శృతి గారు డబ్బింగ్ రూమ్లోకి వెళ్ళిన మాట నిజమే, కానీ ఆవిడ అలా పర్సులు తీసే రకం కాదని చెప్పేసి చెప్తాడనమాట. అయితే వాళ్ళైతే తను చెప్పే మాటలైతే వినకుండా శృతి కోసం అయితే పరిగెత్తుకుంటూ బయటికి వస్తారనమాట. అప్పటికే శృతి అయితే బయటికి నడుస్తూ ఉంటుంది. ఇక ఇద్దరు అయితే పర్సు ఎక్కడ అని చెప్పేసి శృతిని అయితే అడుగుతారనమాట. నీ బ్యాగ్ ఇవ్వు, చెక్ చేయాలి, డబ్బింగ్ స్టూడియోలో నేను నీకంటే ముందు డబ్బింగ్ చెప్పి వెళ్ళాను, తీరా ఇప్పుడు వచ్చి చూస్తే నేను పెట్టిన చోట పర్సు లేదు, నువ్వే తీసావని నాకు తెలుసు, ఇవ్వు అని చెప్పేసి బ్యాగ్ లాక్కోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది అనమాట అమ్మాయి. ఇక ఆ బాయ్ ఫ్రెండ్ కూడా శృతి మీద అరుస్తూ ఉంటాడు. అయితే అది కాస్త బయట నుంచి బాలు అయితే చూస్తాడనమాట. అరే మన డబ్బుడమ్మ అనుకుంటా అని చెప్పేసి పరిగెత్తుకుంటూ అక్కడికైతే వెళ్తాడనమాట. హే ఆగండి ఆగండి అని చెప్పేసి ఆ ఇద్దరి మీద అరిచి శృతి వైపు అయితే చూస్తూ ఉంటాడు. ఏమైంది డబ్బుడమ్మ అని చెప్పేసి అడుగుతాడనమాట బాలు కూడా కంగారుగా. ఇక శృతి అయితే బాలుని కోపంగా చూసి అయినా నీకు అనవసరం అని చెప్పేసి అంటదనమాట. ఏంటి అని చెప్పేసి బాలు అయితే అంటాడు. నేను చెప్పను అని చెప్పేసి శృతి అయితే అంటదనమాట. ఇక వెంటనే పర్సు పోగొట్టుకున్న అమ్మాయి బాలుతో, చూడండి నేను నా పర్సును డబ్బింగ్ రూమ్లో పెట్టి మర్చిపోయాను, దాని తర్వాత లోపలికి వెళ్ళింది ఈమెనే, బ్యాగ్ చూపించమంటే చూపించడం లేదని చెప్పేసి అంటదనమాట. ఇక బాలు అయితే కోపంగా, హలో మేడం కొంచెం చూసి మాట్లాడండి, ఆ అమ్మాయి అలాంటిది కాదు, నిజం తెలుసుకోకుండా మాట్లాడకండి, మీరు ఎంత పోగొట్టుకున్నారో నాకు తెలియదు కానీ అంతకు 100 రెట్లు విసిరి పారేయగలదు అని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. ఇక శృతి అయితే తన గురించి బాలు గొప్పగా చెప్పడం చూసి షాక్ అయిపోతుంది. మరైతే బ్యాగ్ చూపించడానికి ఎందుకు భయం, తీసి చూపించమని చెప్పండి అని చెప్పేసి అబ్బాయి అయితే అంటాడనమాట. మీరు బ్యాగే కదా చూడాలి, అయితే చూడండి అని చెప్పేసి బ్యాగ్ అయితే ఇస్తారనమాట శృతి. ఇక అమ్మాయి అయితే బ్యాగ్ లాక్కొని వెతుకుతూ ఉంటుంది, అందులో ఏమీ అయితే ఉండదు, ఉందా లేదు కదా అని చెప్పేసి బ్యాగును అయితే తీసుకుంటుంది అనమాట శృతి. ఇప్పుడు ఏమంటారని చెప్పేసి బాలు అయితే అంటాడు. ఇంతలో అమ్మ అయితే హే ఆగు, ఈలోపే నా పర్సు ఎవరికి ఇచ్చి పంపించారని చెప్పేసి శృతిని అయితే అడుగుతుంది అనమాట. ఇక బాలుకి శృతికి ఇద్దరికైతే కోపం వస్తుంది. హే షటప్ అని చెప్పేసి శృతి అయితే అరుస్తుంది అనమాట అమ్మాయి మీద. ఇక బాలు కూడా కోపంగా, చూడండి మేడం మీరు చాలా ఎక్కువ మాట్లాడుతున్నారు, ఆ అమ్మాయిని చాలా అవమానిస్తున్నారని చెప్పేసి అంటాడనమాట. ఇక అమ్మాయి అయితే బాయ్ ఫ్రెండ్ అయితే అసలు ఊరుకోడు, నువ్వెవడరా మధ్యలో, క్యాబ్ డ్రైవర్లా ఉండు అని చెప్పేసి శృతి చేపట్టుకొని పద పోలీస్ స్టేషన్కి వెళ్ళాలని చెప్పేసి శృతిని అయితే అంటాడనమాట. చెప్పు తెగిద్ది నీకు, నేను ఎవరో తెలుసు అని చెప్పేసి శృతి అయితే అరుస్తూ వాడిని చంపకేసి ఒకటేస్తానమాట. ఈలోపు ఆ అమ్మాయి పట్టుకోబోతుంది కానీ ఇంకా ఆవిడ కూడా ఒకటైతే వేస్తుంది. ఇక అప్పటికే బాలు కూడా బాగా కోపం వస్తుంది.
ఇక బాలుకి అయితే బాగా కోపం వచ్చి ఇక ఆ అమ్మాయి వాళ్ళ బాయ్ ఫ్రెండ్ కాలర్ అయితే పట్టుకొని, రే ఆ అమ్మాయి మీద ఇంకోసారి చేయి పడిందంటే ఆ చేతిని మరో చేతిలో పెట్టి పంపిస్తాను, జాగ్రత్త, ముందు మీ పర్సు ఎక్కడ పెట్టారో అది చూపించండి పద అని చెప్పేసి వస్తాడనమాట కోపంగా. ఇక నలుగురు కలిసి డబ్బింగ్ గదికి అయితే వెళ్తారు. ఎక్కడ బాలు కూడా పర్సు కోసం అయితే వెతుకుతాడనమాట. ఎక్కడ పర్సు అయితే దొరకదు. ఇక బాలు అయితే అక్కడే ఉన్న స్క్రిప్ట్ ఇచ్చే వ్యక్తి ఉంటాడు కదా, ఆ అమ్మాయి తర్వాత శృతి రాకముందు గదికి ఎవరైనా వచ్చారా, అసలు స్టూడియోకి ఎవరైనా వచ్చారని చెప్పేసి ఇక అడుగుతూ ఉంటాడనమాట అతన్ని. ఇక అతనైతే కొంతసేపు ఆలోచించి, టీ తీసుకొని టీ కొట్టు అబ్బాయి వచ్చాడు, అప్పుడు నేను సిగరెట్ కాల్చుకోవడానికి బయటికి వెళ్ళాను, టీ అక్కడే పెట్టేసి వెళ్ళినట్లున్నాడని చెప్పేసి అంటాడనమాట. ఇక బాలు అయితే అది సంగతి, ఇక్కడ సీసీ కెమెరా లేవా అని చెప్పేసి అంటాడనమాట. పని చేయడం లేదని చెప్పేసి అతనైతే చెప్తాడు. ఇక వెంటనే శృతి ఆ టీ కొట్టు నాకు తెలుసు అని చెప్పేసి అంటదనమాట. అయితే పదండి అని చెప్పేసి నలుగురు కలిసి టీ కొట్టుకు అయితే వెళ్తారు. ఇంకా అయితే అప్పటికే పర్సు కొట్టేసిన అతను అయితే ఇక అక్కడే ఒక బ్యాగ్లో పర్సు దాచేసి ఏం తెలియనట్లు అమాయకుల్లా ఉంటాడనమాట. ఇంతలో బాలు వాళ్ళు అయితే అక్కడికైతే వస్తారనమాట. ఇక శృతి ఆ టీ కొట్టు వ్యక్తిని చూపించి ఇతడే ఎక్కువగా స్టూడియోకి టీ తీసుకొస్తాడు ఇతడు అని చెప్పేసి చెప్తుంది అనమాట. ఇక వెంటనే బాలు అయితే రేయ్ ఒక్క గుద్దుకి రక్తం కక్కుకొని చస్తావు, మర్యాదగా పర్సు ఎక్కడ పెట్టావు చెప్పు అని చెప్పేసి అడుగుతాడనమాట. నాకేం తెలియదు నాకేం తెలియదు అని చెప్పేసి అతనైతే అంటాడు. సరే అయితే నేనే వెతుక్కుంటానని చెప్పేసి బాలు చుట్టూ చూస్తాడనమాట. ఇక ఇంతలో టీ కొట్టు ఓనర్ వెనక్కి తిరిగి ఏమైందన్న అని చెప్పేసి అంటాడనమాట. ఏం లేదు మీ పని మీరు చూసుకోండి అని చెప్పేసి బాలు అక్కడున్న బ్యాగ్స్ అన్ని వెతికితే పర్సు అయితే దొరుకుతుంది అనమాట. ఇక ఆ దొంగ అయితే తలదించుకుంటాడు. ఇక ఆ పర్సు పోగొట్టుకున్న అమ్మాయి బాయ్ ఫ్రెండ్ ఉంటాడు కదా, ఆ టీ కొట్టు వాడి కాలర్ పట్టుకొని రే పదరా పోలీస్ స్టేషన్ అని చెప్పేసి కోపంగా అరుస్తాడనమాట. ఇక వెంటనే బాలు ఒకడిని అయితే ఒకలా చూసి హేయ్ వదులు వాడిని, మాట్లాడితే పోలీస్ స్టేషన్ అంటున్నావు, పర్సు కోర్టులో ఇస్తారు పర్లేదా మరి అని చెప్పేసి అంటాడనమాట. ఇక ఆ అబ్బాయి అయితే ఆ దొంగ కాలర్ అయితే వదిలేస్తాడనమాట. ఇక పర్సు దొంగిలించిన వాడితో బాలు రేయ్ ఒక్కసారి పోలీస్ స్టేషన్కి వెళ్తే జీవితాంతం దొంగ అనే నిందతోనే బతకాలరా, ఇంకోసారి ఇలా చేయకని చెప్పేసి వాడిని అయితే పక్కకైతే పంపేస్తాడనమాట. ఇక తర్వాత బాలు అయితే ఆ పర్సు అమ్మాయి అబ్బాయికి అయితే ఇవ్వయి మళ్ళీ అవుతాడనమాట. ఇక బాలు అయితే మీరు ఈ అమ్మాయిని దొంగ అని చెప్పేసి నిందలు వేశారు, పైగా దౌర్జన్యం కూడా చేశారు, వీటన్నిటి కలిపి మీరు సారీ చెప్పాలి కదా, అప్పుడే పర్సు ఇస్తానని చెప్పేసి కోపంగా అంటాడనమాట. ఇక ఆ పర్సు పోగొట్టుకున్న అమ్మాయి అయితే శృతికి అయితే సారీ చెప్తుంది. ఈ వెధవ కూడా చెప్పాలని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. ఇంకా ఆ బాయ్ ఫ్రెండ్ని చూపిస్తే హే అని చెప్పేసి పొగరుగా అరుస్తాడు వాడు. ఇక వెంటనే బాలు అయితే హే వేడి వేడి టీ ముఖం మీద వేస్తాను చెప్పు సారీ అని చెప్పేసి అంటాడనమాట. ఇక తర్వాత అమ్మాయి అయితే మమ్మల్ని ఒక చోట డ్రాప్ చేస్తారని చెప్పేసి ఇక బాలుని అయితే అడుగుతుంది. ఇక బాలు అయితే ముందు ఇక్కడ డ్రాప్ చేసినందుకు డబ్బులు ఇవ్వండి అని చెప్పేసి అడుగుతాడు అనమాట. ఇక ఆ అమ్మాయి అబ్బాయి డబ్బులు అయితే ఇస్తారు. నేను రాను నడిచిపోండి అనేసి అక్కడ నుంచి అయితే వెళ్ళి కార్ దగ్గరికి అయితే వెళ్తాడనమాట బాలు. ఇక అప్పుడే శృతి వెనక వెళ్ళి బాలు చాలా thanks అని చెప్పేసి చెప్తూ ఉంటుంది అనమాట. ఇక వెంటనే బాలు అయితే కార్ డోర్ తీయబోయి ఆగి డబ్బుడమ్మా అని చెప్పేసి పిలవగానే ఇక శృతి అయితే ఆగుతుందనమాట. ఇంకా తన దగ్గరికి అయితే వెళ్తాడు. నువ్వు మా ఇంటి ఆడపిల్లవి, నీకు అవమానం జరిగితే అది నాకు అవమానం అని చెప్పేసి ఎమోషనల్గా చెప్తాడనమాట. ఇక బాలు మాట్లాడే ప్రతి మాటకి ఇంకా శృతికి అయితే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తూ ఉంటుంది.
చూడు డబ్బుడమ్మ, వాడు నీ మీద చేయి వేస్తే నేను వాడిని కొట్టలేక ఆగిపోలేదు. వాడిని కొట్టడం నువ్వు చూస్తే అప్పుడు కూడా నేను ఒక రౌడీలాగా గుండాలాగా నీకు కనిపించేవాడిని. ఒక్క మాట అడుగుతాను చెప్పు డబ్బుడమ్మ, వాళ్ళు డబ్బులు నగలు పోయాయన్న టెన్షన్లో గొడవ చేస్తే నువ్వెందుకు వాళ్ళని కొట్టావు అని చెప్పేసి బాలు అయితే అడుగుతాడనమాట. ఆ రాస్కెల్ నన్ను దొంగ అంటాడా, అందుకే వాడిని కొట్టానని చెప్పేసి శృతి అయితే కోపంగా చెప్తుంది. ఇక బాలు అయితే శృతితో, మరి మీ నాన్న మా మీనాని దొంగ అనలేదా? నువ్వు చేసిన పని నేను చేస్తే నీకెందుకు నేరంలాగా ఘోరంలాగా కనిపించింది? నిన్ను దొంగ అంటే నువ్వు తిరగబడ్డావు, కానీ మీనాని మీ నాన్న దొంగ అంటే ఆయన మీద మీనా తిరగబడలేదు. ఆ రోజు నేను కూడా మీ నాన్నకి సర్ది చెప్పడానికి ట్రై చేశాను, కానీ ఆయన కావాలని కూడా పెద్ద చేశాడు. ఎందుకంటే ఈ గొడవను అడ్డు పెట్టుకొని నిన్ను రవిని పుట్టింట్లోనే ఉంచాలన్నది ఆయన ప్లాన్. నువ్వే ప్రశాంతంగా కూర్చొని ఆలోచిస్తే నీకు అర్థమవుతుందని చెప్పేసి బాలు అయితే చెప్తాడనమాట. అప్పుడప్పుడు నేను చూస్తుంటే నా అలాగే అనిపిస్తావు, కానీ పరిస్థితిని అర్థం చేసుకొని ఎవరిది తప్పు ఎవరిది రైట్ అని ఆలోచించడంలో నీకు నాకు తేడా ఉంది. మీ నాన్న నన్ను జైలుకి వెళ్ళొచ్చిన వాడు అన్నాడు. ఇందాక దొంగతనం చేసిన వాడిని జైలుకి పంపిస్తే వాడిని కూడా అదే మాట అంటారు. అందుకే ఆపాను. నేను ఆవేశపడతాను కానీ అంతకంటే ఎక్కువగా ఆలోచిస్తాను. ఇదంతా నా గురించి చెప్పుకోవడం లేదు. గొడవ ఎవరి వల్ల జరిగింది అన్నది కాసేపు పక్కన పెడదాం. తప్పు ఒకటి చేస్తే శిక్ష ఇంకొకరికి వేయకూడదు కదా. జరిగిన గొడవలో రవి తప్పు ఉందా అని చెప్పేసి శృతిని అయితే అడుగుతాడనమాట. ఇక శృతి అయితే మనసు మారేలా బాలు అయితే మాట్లాడతాడు. ఇక శృతికి కూడా బాలు ఎలాంటోడు ఏంటి మొత్తం అయితే అర్థమైపోతుంది అనమాట. అప్పుడప్పుడు ప్రభావతి బాలుని తిడితే ఇక ఏం తెలియనప్పుడే శృతి అయితే బాలుకు సపోర్ట్ చేసేది. ఇప్పుడు బాలు మంచితనం తెలిసాక ఇక ఫుల్ సపోర్ట్ బాలుకి అయితే వేస్తుంది అనమాట. ఇక శృతికి మీద అరిచే గొంతు ఇంకొకటి పెరిగిందని అనుకోవాలి. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends.